మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి Rave Party సంబంధించిన విషయాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ కి చెందిన వాసు అనే బిల్డర్ బెంగళూరులోని ఒక ఫామ్ హౌస్ లో తన పుట్టినరోజు వేడుకలలో భాగంగా ఈ పార్టీని నిర్వహించారు. అయితే ఈ పార్టీలో డ్రగ్స్ భారీ స్థాయిలో వినియోగిస్తున్నారనే విషయానికి పోలీసులకు తెలియడంతో పోలీసులు ఈ ఫామ్ హౌస్ పై దాడి చేశారు. అయితే ఇందులో భాగంగా 100 మంది పాల్గొన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇక ఈ పార్టీలో పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలతో పాటు బుల్లితెర సెలబ్రిటీలు కూడా ఉన్నారని పోలీసుల వెల్లడించారు. అయితే టాలీవుడ్ సెలబ్రిటీలలో ప్రధానంగా సినీ నటి Hema పేరు వినిపిస్తోంది. ఇక ఈమెకు పోలీసులు బ్లడ్ షాంపూల్ టెస్ట్ కి కూడా పంపించగా టెస్ట్ కూడా పాజిటివ్ రావడంతో ఈమె డ్రగ్స్ తీసుకున్నారని పోలీసులు వెల్లడించారు. ఇకపోతే నేడు మే 27 విచారణకు రావాలని పోలీసులు తనకు నోటీసులు పంపినప్పటికీ Hema మాత్రం విచారణకు హాజరు కాలేదు. ఇలా Hema విచారణకు హాజరు కాకపోవడమే కాకుండా తనని అరెస్టు చేయకూడదు అంటూ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులతో Political Leaders తరచూ బెంగుళూరు పోలీసులకు ఫోన్లు చేయిస్తూ పోలీసులపై తీవ్ర ఒత్తిడి తీసుకువస్తున్నారని తెలుస్తుంది. ఇలా రాజకీయ నాయకుల చేత పోలీసులకు ఫోన్ చేయిస్తూ తన అరెస్టును అడ్డుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు కన్నడ మీడియాలో వార్తలు కూడా కోడై కూస్తున్నాయి. మరి ఈ డ్రగ్స్ కేసు విషయంలో Hema పరిస్థితి ఎటు దారితీస్తుంది అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.